Hello YT family, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈరోజు అయితే మళ్ళీ మన టెర్రస్ గార్డెన్లోకి వచ్చామన్నమాట. టెర్రస్ గార్డెన్ కోసం అయితే మనం ఒక మంచి పోషన్ అనేది ప్రిపేర్ చేయబోతున్నాం. అది eggshell powder అనమాట. eggshell powder ఇవ్వడం వల్ల మనకు మంచిగా calcium అనేది లభిస్తుంది. ఇప్పుడు eggshell powder ఎలా తయారు చేస్తున్నాను, ఎలా అందిస్తున్నాను అనేది క్లియర్గా చూపిస్తాను. సో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్లోకి వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. నేను మంచి మంచి గార్డెనింగ్ వీడియోస్ అన్నీ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మీకు నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చు. సో ఇప్పుడైతే నేను ఎగ్షెల్ పౌడర్ని ఎలా అందిస్తున్నాను, ఏమేం చేస్తున్నాను అనేది చెప్తాను. ఇదే కాదండి, మనం మొక్కలు పెరగడానికి ఇంకా ఎలాంటి మందులు ఇవ్వాలి, మన ఇంట్లోనే ఆర్గానిక్గా ఎలా చేసుకోవాలనేది ప్రతి ఒక్కటి క్లియర్గా వీడియో రూపంలో పెడతాను. సో ఇప్పటికే చాలా గార్డెన్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. మా పాత ఇంటి గార్డెన్వి అండ్ కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏమేమి మొక్కలు పెట్టాను, ఎలా పెరుగుతున్నాయి అనేది కంప్లీట్గా వీడియోస్ అయితే వస్తున్నాయి. సో అన్నీ కూడా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మాతో పాటు మీరు కూడా నేర్చుకోవచ్చు. మీకేమన్నా సలహా ఇవ్వాలనిపించినా నాకు కామెంట్ రూపంలో చెప్పండి, ఖచ్చితంగా పాటిస్తాను. ఇప్పుడైతే ఎగ్షెల్ పౌడర్ని నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను ఏంటి అనేది చూపిస్తాను.
eggshells అనమాట, ఇవి ఎండబెట్టాము. సో దీంట్లో అదంతా కూడా ఏం లేకుండా ఎండిపోయింది. వీటిని ఇలా క్రష్ చేసుకొని మనం పౌడర్ లాగా చేసుకోవచ్చు. చేసి మనం మొక్క మొదల్లో ఒక 15-20 డేస్కి ఒకసారి అలా అందించే మనకు మొక్కకు కాల్షియం అనేది అందుతుంది అనమాట. సో ఇదంతా కూడా ఇట్లా చిన్న చిన్న పీసెస్గా చేసి దీన్ని మళ్ళీ ఏదన్నా రాయితో కానీ ఏదన్నా పౌడర్ లాగా చేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా పట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, మొత్తం చిన్న చిన్నగా అయిపోయింది. సో ఇప్పుడు ఒక్కొక్క చెట్టు మొదల్లో కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట, ఒక్కొక్క స్పూన్ అలా. అది కూడా ఇప్పుడు చూపిస్తాను.
చిన్నగా ఉన్నాయన్నమాట. మనం చిన్నగా ఉన్న వాటికి కొంచెం తక్కువ ఇచ్చుకోవాలి, పెద్దగా ఉన్న మొక్కలకి కొంచెం ఎక్కువగా ఇచ్చుకోవాలన్నమాట. ఇది స్టార్ ఫ్రూట్ చెట్టు, కొత్తగా పెట్టాము, ఒక 10 డేస్ అవుతుంది. ఇలా నెక్స్ట్ ఇది మల్బరీ చెట్టు అనమాట. మల్బరీ చెట్టు పెట్టి ఒక 7-8 మంత్స్ అవుతుంది. చాలా బాగా పెరిగిందండి. పండ్లు కూడా ఎన్ని వచ్చాయో. సో దీనికి ఒక 1 స్పూన్ అందిస్తున్నాను.
అలానే ఇది చెర్రీ చెట్టు అన్నమాట, దీనికి కూడా ఒక 1 స్పూను. నెక్స్ట్ ఇది సపోటా చెట్టు, దీనికి కూడా కొంచెం ఇలా మొక్కలో వేసి కొంచెం వాటర్ పోస్తే మనకు కాల్షియం అనేది అందుతుంది. ఒక మొక్కకి ఒక 20 డేస్కి 15 డేస్కి అలా ఒక్కొక్క దానికి కొంచెం కొంచెం అందిస్తూ ఉంటే మంచిగా పెరుగుతాయి అన్నమాట.
మళ్ళీ గాలి వచ్చినా ఎగిరిపోతుంది. కొంచెం ఇట్లా మిక్సింగ్ చేసి పౌడర్ అయితే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ టైం మిక్సీలో బట్టి చూపిస్తాను. ఇప్పుడైతే కొంచెం కొంచెం వాటర్ అయితే అందిద్దాం, ఎగిరిపోదు అనమాట. ఇట్లా ఏదో ఒక పోషణ మన మొక్కకు అందిస్తూ ఉండాలన్నమాట. నెక్స్ట్ రేపు ఇంకో ఫర్టిలైజర్ ఎలా యూజ్ చేస్తాము మనం ఇంట్లోనే తయారు చేసుకొని అనేది చూపిస్తాను. ఇది వేసిన తర్వాత కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇలా అయితే ఇంకా మనకు కొంచెం లోపలికి వెళ్ళిపోయింది, ప్రాబ్లం అనేది లేదు.
మన గార్డెన్ కుండీల్లో ఎక్కువగా ఇలాంటి గవ్వల్ పురుగులు ఉంటాయి కదా, స్నేల్స్ని, వీటిని చూస్తూ ఉంటాము. సో ఇవి కూడా నివారించడానికి eggshell powder అనేది మనకు చాలా ఉపయోగపడుతుందండి. మా గార్డెన్లో ఇవి ఇంతకుముందు చాలా ఎక్కువగా ఉండేవి. ఇవి ఇంకో రకం కూడా చూపిస్తాను ఇప్పుడు. సో ఈ రెండిటికి ఏంటంటే మనము ఈ ఎగ్షెల్ పౌడర్ని కొంచెం బరక బరకగా ఇప్పుడు వేసిన విధంగా వేసినట్టయితే వాటి బాడీ చాలా స్మూత్గా ఉంటుంది కదా, అది రఫ్గా ఉండడం వల్ల అవి కొంచెం తగ్గే అవకాశం కూడా ఉందన్నమాట. వీటి కోసం కూడా eggshell powder అనేది మంచిగా పనిచేస్తుంది. ఇలాంటివి రావన్నమాట.
పండ్ల మొక్కలతో పాటు మనకు ఆకుకూరలు, పాలకూర ఇటువంటి వాటికి కూడా eggshell powder అనేది చాలా బాగా పనిచేస్తుందండి. చామంతులకైతే మంచిగా పూస్తాయి అన్నమాట, గుత్తులు గుత్తులుగా చామంతులు. ఇంకోటి మందార, రోజ్కి అయితే డైరెక్ట్ కూడా వేయచ్చు. ఇంకోటి ఏంటంటే మనము ఇలా పౌడర్ చేసి కూడా వేయచ్చు అనమాట. రోజ్కి ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. రెగ్యులర్గా ఇస్తూ ఉంటే కనుక రోజ్ ఫ్లేవర్ చెట్టు కూడా చాలా మంచిది. ఇంకోటి మనం తరచూ ఎదురయ్యే సమస్య ఏంటంటే టమాటో మొక్కలు అలానే వంకాయ మొక్కల్లో మనకు పూత రాలిపోవడం అనేది కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. దీన్ని అరికట్టడానికి కూడా మనము ఎగ్షెల్ పౌడర్ అనేది టమాటా మొక్కలు పొదల్లో కనుక ఇస్తున్నట్టయితే మనకు ఈ పూత రాలడం అనేది చాలా నివారించవచ్చు అనమాట. సో నేను రెగ్యులర్గా వేస్తూ వచ్చాను. ఫస్ట్లో పూత చాలా ఎక్కువగా రాలిపోయింది నాకు. కొన్ని రోజులకి ఎగ్షెల్ పౌడర్ ఇవన్నీ ఇవ్వడం వల్ల పూత అనేది రాలడం ఆపి మంచి కాయలు అయితే వచ్చాయి. నేను ఆల్రెడీ చిన్న చిన్న హార్వెస్ట్లు చేశాను. సో ఎగ్ షెల్స్ని ఇలా కలెక్ట్ చేసుకొని ఎండబెట్టేసి వాటిని పౌడర్ లాగా ఈ విధంగా చేసి మనం మొక్కకి కొంచెం కొంచెం ఇలా అందించుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఎగ్షెల్ పౌడర్ని ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇంకా ఎవరైనా ట్రై చేయనట్టయితే ఖచ్చితంగా లాభం అయితే ఉంటుందండి.
సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నేను ఇలానే ఎవ్రీ 20 డేస్కి, 10 డేస్కి, 15 డేస్కి ఏదో ఒకటైతే మొక్కలకైతే అందిస్తానన్నమాట. ఇలా అందించడం వల్ల మనకు క్రాప్ అనేది మంచిగా వస్తుంది. ఇంకా దీంతో పాటు మనం బియ్యం కడిగిన నీళ్ళు అందివ్వాలి, అలానే ఆనియన్ పీల్తో వచ్చిన వాటర్ ఇవ్వాలి. అవన్నీ కూడా మీకు క్లియర్గా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఆనియన్ పీల్తో వచ్చిన వాటర్ని 1:10 రేషియోలో ఎలా చేసుకోవాలి, ఎలా చేయాలి అనేది మొత్తం నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ కాకండి. Thank you so much for watching. See next video. Bye.